పనస ఎక్కువగా మన దేశంలో వర్షాధార ప్రాంతాల్లో పండుతాయి. ప్రస్తుతం ప్రపంచం నలుమూలలా ఈ పండ్లను పండిస్తున్నారు. పనసపండు విత్తనాలను కూడా తినవచ్చు. జాక్ ఫ్రూట్లో రెండు రకాలున్నాయి. ఒకటి చిన్నది మరియు మెత్తగా ఉంటూ తీపి మరియు సన్నగా ఉంటుంది. మరొకటి కాస్త చేదుగా ఉంటుంది. జాక్ ఫ్రూట్లో యాపిల్స్, అరటి పండ్లు మరియు అవకాడోల కంటే ఎక్కువగా విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయి. ఇందులో ఫోలేట్, నియాసిన్, పొటాషియం మరియు మెగ్నీషియం కూడా ఉంటాయి. జాక్ ఫ్రూట్ వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్లా పనిచేసే శరీరంలోని కణాలను దెబ్బతినకుండా కాపాడతాయి. పనసలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల మలబద్ధకం సమస్యను నివారిస్తుంది. జీర్ణక్రియ సాఫీగా జరిగేలా చూస్తుంది. పనసపండు మన ఆరోగ్యానికి భరోసానిస్తుంది. ఇది అల్సర్ల నియంత్రణకు దోహదపడుతుంది. అదేవిధంగా డయాబెటీస్ నియంత్రణకు కూడా సహకరిస్తుందని ఓ పరిశోధనలో కూడా వెల్లడయింది. ఇందులో పొటాషియం అధికంగా ఉండడం వల్ల రక్తపోటు కూడా తగ్గుముఖం పడుతుంది. స్ట్రోక్ మరియు బోన్ లాస్ లాంటి సమస్యల బారి నుంచి దూరంగా ఉంచుతుంది. ఈ పండులో విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల చర్మాన్ని సన్ డ్యామేజ్ నుంచి కాపాడుతుంది. ఇందులో ఫైటో న్యూట్రియంట్స్ ఉండటం వల్ల క్యాన్సర్ బారి నుంచి దూరంగా ఉంచుతుంది. పనసపండులో ఉన్న ఖనిజ లవణాలు థైరాయిడ్ గ్రంథి ఆరోగ్యాన్ని కాపాడతాయి. పనసలో విటమిన్ సి ఉండటం వల్ల వ్యాధి నిరోధక శక్తి మెరుగవుతుంది. దీంతో ఉల్లాసం పెరిగి అలసట తగ్గుతుంది. ఆరోగ్యకరమైన ఆహారంతో పాటు ఈ పనస పండును తిన్నట్లయితే బరువు నియంత్రణలో ఉంటుంది. అంతేకాదు, టెన్షన్ నుండి కూడా విముక్తిని కలిగిస్తుంది. పనసపండులో ఐరన్ ఉండటం వల్ల రక్తహీనత సమస్య తగ్గుముఖం పడుతుంది.
గ్రోత్ పెంచడానికి కొంచెం కష్టం, అన్ని చోట్ల పెరగదు కాబట్టి, ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఎక్కువగా పెరగదు, మనకి ఎక్కువగా దొరకదు కూడాను. కొండ ప్రదేశాల్లో వాటిల్లో ఉంటుంది, చాలా తక్కువ వస్తూ ఉంటుంది. దీన్ని ఏమో ప్రిజర్వేషను సరిగ్గా ఇప్పటి వరకు ఎవరు చేయలేకపోయారు, దాన్ని ప్రాపర్గా ప్రిజర్వ్ చేయరు కాబట్టి ఇది ఎక్కువగా పండిన తర్వాత 1-2 రోజుల కంటే ఎక్కువ ఉండదన్నమాట. ఈ పనసకాయతోటి లేతగా ఉన్నప్పుడు పనస పొట్టు కూరని చేస్తారు, పండినప్పుడు పనస పండుని తొనలు తీసి వాడుతూ ఉంటారు. ఆ గింజల్లో కూడా చాలా మంచి వాల్యూ ఉంది, గింజల్లో చాలా హై ప్రోటీన్ ఉంది. ఆ గింజల్ని జాగ్రత్తగా నానబెట్టి తొక్కు తీసి దాన్ని పొడుం కింద చేసి వాడతారు, సన్నగా ముక్కలు చేసి కూర కింద వాడతారు. ఇటు మాంసంతో కానీ ఇటులతోటి కాబట్టి అది ఒక కలుపు కింద కూడా వేసి వాడుతూ ఉంటారు. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, కాల్షియం ఉంది, మెగ్నీషియం, పొటాషియం ఇలాంటివి కూడా మినరల్స్ ఉండడం కాబట్టి దీనికి పోషక విలువల్లో చాలా ఎక్కువ పోషక విలువలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వాడుకుంటూ ఉండొచ్చు. పనసకాయలో పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీని యొక్క హార్ట్ ఆరోగ్యాన్ని బాగా పెంచుతూ ఉంటుంది. అదే కాకుండా పొటాషియం ఉండడం వలన ఆటోమేటిక్గా సోడియం తగ్గిపోతూ ఉంటుంది. ఆ సోడియం తగ్గిపోవడం వలన ఏమైపోతుందంటే బ్లడ్ ప్రెషరు అలాంటివన్నీ తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇంటర్ రిలేటెడ్. పొటాషియం ఎక్కువగా ఉండడం వలన, సోడియం తగ్గడం వలన హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతూ ఉంటాయి, బ్లడ్ ప్రెషర్ తగ్గుతూ ఉంటుంది. ఇలాగ మనం చేయడం వలన, అదే కాకుండా షుగర్ లెవెల్స్ కూడాను విపరీతంగా పెరగవు కాబట్టి, ఇందులో పీచు ఎక్కువ ఉంది కాబట్టి షుగర్ లెవెల్స్ పెరగవు. దీన్ని యాంటీ డయాబెటిక్ ఫ్యాక్టర్ అని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట. ఏజ్ గ్రూప్స్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ నుంచి అన్ని వయసు వాళ్ళు వాడుకుంటూ ఉండొచ్చు.